హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మునక్కాయ బ్రెడ్ సూప్ అండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. కంపల్సరీగా ఈ సీజన్లోకి చేసేసుకునే సూప్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా మునక్కాడలు తీసేసుకోవాలండి. మూడు మునక్కాడలు తీసేసుకున్నాను నేను. వీటిని పీల్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా పీల్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నింటినీ ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. మునక్కాడలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక మూడు టమాటాలు తీసేసుకోవాలి. బాగా పండినటువంటి టమాటాలు తీసేసుకోవాలి. వీటిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు, లవంగాలు, స్టార్ ఆనియను, దాల్చిన చెక్క, మిరియాలు, అలాగే కొన్ని వెల్లుల్లి వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసేసుకోవాలండి. వెల్లుల్లి బ్రౌన్ కలర్ రావాలి. అలాగే కొంచెం అల్లాన్ని కూడా తరుక్కొని వేసేసుకోండి. అలాగే ఒక చిన్న ఆనియన్ కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. వీటన్నిటిని కాస్త ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలు వేసేసుకొని మునక్కాడలు కూడా ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. అలాగే కాస్త టేస్ట్కు ఉప్పు వేసేసుకోండి. వీటిని ఒకసారి అలా కలిపేసుకొని వాటర్ వేసేసుకోవాలి. ఒక glass glass and half water వేసేసుకోవాలండి. ఒకటిన్నర గ్లాసులు వాటర్ వేసేసుకొని కుక్కర్కు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక్క విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చేసేసుకుందాము. ఇలా బ్రెడ్స్ తీసేసుకోవాలండి. కొన్ని బ్రెడ్స్ తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. పీసెస్ పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఇలా పీసులుగా కట్ చేసేసుకొని వీటిని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక చిన్న బౌల్ తీసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. అలాగే కాస్త పెప్పర్ వేసేసుకోవాలండి. పెప్పర్ పౌడర్ వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసేసుకొని కలిపేసుకొని బ్రెడ్ల మీద అప్లై చేసేసుకోవాలి. బాగా ఒకసారి కలబెట్టేసుకొని బ్రెడ్ పీసెస్ మీద వేసేసుకోవాలండి. ఇలా అన్ని బ్రెడ్లకు పట్టేటట్టు వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని వీటిని బాగా సిమ్లోనే వేయించేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. బాగా క్రిస్పీగా వేయించేసుకోవాలి.
చూసారు కదా, ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా క్రిస్పీగా ఉండాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా తీసి పెట్టేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకున్న మునక్కాడలు అయితే ఉడికిపోయాయండి. ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. వీటన్నిటిని తీసేసుకొని ఈ పీసెస్ అన్నీ తీసేసుకొని మిక్సీలో వేసేసుకోవాలి. ఇలా అన్నీ తీసేసుకొని మిక్సీ బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. అన్నిటిని వడగట్టేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒక జల్లెడలో వేసేసుకొని పేస్ట్ మొత్తాన్ని ఒక జల్లెడలో వేసేసుకొని ఈ పేస్ట్ సారం అంతా కిందికి దిగేటట్టు చేసేసుకోవాలండి. ఇలా మనం వడగట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళ నీళ్ళను కూడా కొంచెం కొంచెం వేసేసుకుంటూ మనం వడగట్టుకోవాలి మొత్తాన్ని. ఈ పిప్పి అంతా పడేయాలండి. ఈ పిప్పిని పడేసుకొని మళ్ళీ స్టవ్ మీద అదే కుక్కర్ వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. టేస్ట్ చూసేసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసేసుకోవాలి. సరిపోకపోతే ఉప్పు వేసేసుకోండి. నాకు ఇక్కడ సరిపోలేదని ఉప్పు వేసేసుకున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు అలా బటర్ మొత్తం కరిగిన తర్వాత నేను హోమ్ మేడ్ బటర్ వేసేసుకున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని దించేసుకోవడమే అండి. ఇలా సర్వ్ చేసేసుకోవడమే. కంపల్సరీగా ఈ వింటర్ సీజన్లోకి తయారు చేసేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు అన్నీ వేసుకున్న సూప్ మొత్తం వేసుకున్న తర్వాత ఇలా బ్రెడ్ పీసెస్ వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. బాయ్, thank you.